అధ్యక్ష ఏదైతే మంచనాలు ఎదుర్కొలగానికి సంబంధించి మేము అన్ని రకాల బాధితులమే ఎల్లెంపల్లి ప్రాజెక్టు కట్టి మహాజీపూర్ మండలం నుంచి పన్నెండు గ్రామాలు లక్ష్మీ గ్రామాల నుంచి లక్ష్మీ మండలం నుంచి మూడు గ్రామాలు పదిహేను గ్రామాలు ముంపువారిన పడ్డాయి వాళ్ళు రైతులు రైతు కుళ్ళు అయిపోయినాయి మాకు ఒక సెక్కు నీళ్ళు రాలేదు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అడగడం జరుగుతప్పుడు అప్పుడు గూడెం లిఫ్ట్ కేసులు ఇచ్చి దాని ద్వారా కూడా రెండు టీఎంసీల కానీ ఎప్పుడు రాలేదు ఇక పైకి పోతే దండపల్లి పోతే ఏంటంటే మా బాధితులం కడపకు టేలే మన కడెం ప్రాజెక్టులకు తేలేండు మాకు సుఖనీల్ రావు ఉప ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసినప్పుడు మాట ఇచ్చిర్రు మొత్తం ప్రాంతం మాకు మా కానీ ఒకరికి మిగిలినాయి అరవై ఎకరాలకు అరవై వేల ఎకరాలు మిగిలినాయి ఇంకో రెండు లిఫ్ట్లు అడిగినాము వాటికి కొంచెం తొందర చేస్తే అదొకటి రెండు లిఫ్ట్లు ఇస్తే మా మిగతా ఏరియా కూడా అవుతుంది రెండోది ఏంటంటే ఎల్లంపల్లి ద్వారా బాధితులమేమంటే మళ్ళీ కాళేశ్వరం ద్వారా కూడా హయ్యెస్ట్ బాధితుల మేమే కానీ దురదృష్టవశాత్తు పోయిన ప్రభుత్వం ఆ బాధితులను గుర్తించలేదు ఎల్లంపల్లి ద్వారా ప్రాంతంలో మంచిగా పట్టణం మునిగిపోయినంత ఎవరు మునిగిపోలే వర్షాకాలం అంతే మొగులు దిక్కు చూసులు అవుతుంది ఆకాశం దిక్కు చూస్తే ఎప్పుడు వర్షం పడితే ఎప్పుడు మునిగిపోతుంది అనే పరిస్థితి ఉన్నది రెండు వేల ఇరవై రెండులో దాదాపు అరవై శాతం పట్టణం మంచి నీళ్ళు ఉన్నది దాదాపు రెండు రోజులు మూడు రోజులు మంచి ఉన్నది ఒక్క ఇల్లు కూడా నీళ్ళకు లేదు అసలు వర్షాకాలం వస్తే మన ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే మేము మునిగుడే కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్ళు పడితే మునిగే పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా దానికి కూడా కరకట్టలకు ఖచ్చితమైన చర్యలు తీసుకొని సాయం ఇరిగేషన్ శాఖ వారి శాంక్షన్ చేయాలని అదే విధంగా మా మాత్రం ఇక్కడనే ఉన్నారు వారికి కూడా చెప్తున్నాం మా దగ్గర బాగా ఫ్లైఓవర్లు ఉన్నాయి ఆ ఫ్లైఓవర్లు ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కడికక్కడ ఆగిపోయింది ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ మాకు మంచిర్యాలకు మున్సిపాలిటీకి పంతొమ్మిది వందల తొంభై ఐదులో బెస్ట్ మున్సిపాలిటీ ఆంధ్రప్రదేశ్లో అవార్డు వచ్చింది రెండు వేల ఒక సంవత్సరంలో కూడా అవార్డు వచ్చింది కానీ ఇవాళ ఆ మంత్రి మున్సిపాలిటీకి తీసుకుపోయి ఆల్మోస్ట్ రాష్ట్రంలో లాస్ట్ లాస్ట్ నుంచి ఒకటో రెండు మున్సిపాలిటీకి తీసుకొచ్చింది కాబట్టి దానికి కూడా సరైన న్యాయం చేయాలి ఇంకొకటి సింగరేణి మంత్రి వారు ఇక్కడనే ఉన్నారు ఈ అన్ని మా మంచాల నియోజకవర్గం అంతా ముంపులు లేకపోతే ల్యాండ్ ఎక్వేషన్ తప్ప ఇంకోటి ఏం లేదు మాకు శ్రీరాంపూర్ డివిజన్ల నస్పూర్ మున్సిపాలిటీల మొత్తం ఓసీల బాధ్యతలు ఓసీలు మొత్తం రెండు ఊళ్ళు మొత్తం మునిగిపోయినాయి ఇప్పటివరకు సరైన నష్టపరిహారం కానీ ఆర్ఆర్ ప్యాకేజీ కానీ ఉపవాదులకు ఉద్యోగాలు కానీ సరైన న్యాయం జరగలేదు ఇదివరకు అంత లెటర్ల సంస్కృతి ఉన్నది ఎవరు లెటర్లు ఇస్తే వాళ్ళకు ఉద్యోగాలు గడిచిన పది సంవత్సరాలు లెటర్లు ఇచ్చి ఉద్యోగాలు అమ్ముకునే సంస్కృతి ఎక్కడెక్కడో తీసుకొచ్చి లోకలని చెప్పి ఉద్యోగాలు అమ్ముకునే సంస్కృతి ఉన్నది దాంట్లో ఫస్ట్ ప్రియారిటీ ప్రకారం ల్యాండ్ లూజర్స్కి ఇవ్వాలి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చి సరైన న్యాయం చేసి ఆర్ఆర్ కూడా న్యాయం చేయాలి ఇన్ని జరిగిన తర్వాత లాస్ట్కి ఇంకోటి చెప్తాను ఏదైతే నస్పూర్ నియోజకవర్గం ఇవాళ సింగరేణికి బొగ్గిచ్చే దాంట్లో ఇరవై నాలుగు శాతం మా సీరాంపూర్ డివిజన్ మంచాల నియోజకవర్గం నుంచి బొగ్గు వస్తుంది కానీ మా మాకు బొగ్గు తప్ప ఇంకే మిగలదు దుమ్ము తప్పిం ఏం మిగలేదు మా పైసలు నిసుకో ఎక్కడెక్కడో పెట్టుకున్నారు మొత్తం కాబట్టి ఖచ్చితంగా వచ్చే రెండు మూడు సంవత్సరాలు మొత్తం మా డబ్బులు మాకు ఇచ్చే తప్పితే మా మున్సిపాలిటీలు కానీ మా బాగుపడదు ఖచ్చితంగా చెప్తున్నాం అందులో మాత్రం ఏం కాంప్రమైజ్ లేదు మా నీళ్ళు మాకు కావాలి మా నీళ్ళు మాకు రావాల్సింది ఖచ్చితంగా మమ్మల్ని ముంచేసి రోడ్లైతే వరేసినారు ఈ పక్కన రెండు దిక్కుల ముంచేసిరు మాకు ఇటు ఎల్లంపల్లి ముంచారు కాళేశ్వరం ముంచినారు నీళ్ళే కూడా కాడెంకి కాడమికి టైల్లండి వాళ్ళని కిందికి ఈ రకంగా ఒకప్పుడు మంచి సస్య సామానంగా పుష్టిగా ఉన్న పట్టణాన్ని మొత్తం మంచాన్ని ఇవ్వకరని సర్వనాయం చేసి ముప్పై సంవత్సరాల సర్వనాయం చేసినారు కాబట్టి సింగిరణి మాత్రులు అదేవిధంగా ఆరణి మాత్రులు ఇరిగేషన్ మాత్రులు లేదు ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నాను ఖచ్చితంగా మా రావాల్సినవి మాకు రాకపోతే మాత్రం ఇవ్వకుంటే ప్రసక్తే లేదు ఇవాళ అందరూ సభలని చెప్తున్నాను మాకు నీళ్ళు రాకుండా ఎల్లంపల్లి నుంచి ఒక సుక్క నీళ్ళు కూడా వచ్చే ప్రసక్తే లేదు అదే విధంగా ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష అధ్యక్ష ఇంకొకటి శ్మశానం ఇక అందరం మాట్లాడుతున్న చాలామంది శ్మశానాల గురించి మా రెండు పట్టణాలు మంచ్రాల పట్టణం లక్షా ముప్పై వేల జనాభా నస్పూర్ పట్టణం దాదాపు తొంభై ఐదు వేల జనాభా ఒక్క శ్మశానం లేదు ఒక్క శ్మశానం లేదు ఇంతవరకు మరి డెబ్బై ఐదు సంవత్సరాలు శ్మశానం లేదు మాకు ఆ పరిస్థితి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా సింగరేణి మంత్రులు ఇక్కని మంత్రి గారు ఉన్నారు కాబట్టి సింగరేణి డబ్బులతోటి నస్పూర్ పట్టణంలో ఒక మూడు శ్మశానాలు గట్టిగా చేసిస్తే కొంచెం బాగుపడతాం అదేవిధంగా ముఖ్యమంత్రి వారు లేరు కాబట్టి వారికి కూడా చెప్తున్నాను వారేణి మంత్రులు అందరూ చూసుకుని శ్మశానాలు మా మొత్తం రెండు లక్షల జనాభాకు శ్మశానం లేదు ఒక్క శ్మశానం కూడా లేదు లాస్ట్ గోదావరి పోయి తగలబెడితే వర్షమైతేవంత పరిస్థితున్నది ఖచ్చితంగా ఇవి కూడా చేసి మా మంచిరాల మున్సిపాలిటీ నింబరం వన్ వచ్చేటట్టు ఏ రకమైన చర్యలసిన చేయాలని కోరుకుంటూ